Hi అండి, welcome to my channel. ఇదిగోండి లడ్డు శనగలు తల్లి తీసుకున్నాను. ఇవి ఇవి తీసుకుని నేను ఒక ఫైవ్ అవర్స్ నేను ఫైవ్ సిక్స్ అవర్స్ నేను నానపెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని బాయిల్ చేసి వీటిని చానా దాల్ తాలింపు చేస్తానండి. చాలా బాగుంటుంది, ఫుల్ ప్రోటీన్ ఉంటుంది. స్కూల్కి వెళ్ళి రాగానే పిల్లలకి ఇలా వేడి వేడి చేసి పెడితే ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూసేసేయండి. ఆ వాటర్తోనే కొంచెం సాల్ట్ వేసుకుని మనం చానా దాల్ని బాయిల్ చేసుకుందామండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని వెలిగించుకోవడమే. ఇవి ఒక త్రీ విజిల్స్ అయితే సరిపోతుందండి. ఇదిగోండి, ఇప్పుడు ఇంకా తాలింపు వేసుకోవడం అనమాట. ఫస్ట్ గిన్నె పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఒక స్పూను ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. దీనికి ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి ఆయిల్ కాగింది. జీలకర్ర, ధనియాలు, ఒక స్పూను పచ్చిపప్పు అనమాట. ఇవి వేగాక కొంచెం ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఇవి కూడా వేసాక ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే కట్ చేశానండి. రెండు ఉల్లిపాయలు కట్ చేశాను. ఉల్లిపాయలు కొంచెం పొడవుగా కట్ చేసుకుంటేనే టేస్ట్ వేసి చాలా బాగుండిద్దండి. కరివేపాకు కూడా ఇలా ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది అనమాట. దీంట్లో నేను ఎండుమిర్చి వేస్తున్నానండి. ఎండుమిర్చి నాలుగు తీసుకుని వేస్తున్నాను. ఇదిగోండి, లైట్ కచ్చబచ్చగా వేగిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూను సాల్ట్, ఒక స్పూను స్పూన్ అండ్ హాఫ్ మీ రుచి తగ్గట్టు, మీ ఉప్పు కారాలు తగ్గట్టు కారం వేసుకోవాలండి. నేనైతే స్పూన్ అండ్ హాఫ్ వేస్తున్నాను. ఈ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇదిగోండి, లైట్గా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టిన చానా దాల్ ఉంది కదా, వేసేసుకుందాం. ఇవి వేసి ఒక్కసారి కలుపుకొని దింపే. చూసారు కదండి, ఎంతో టేస్ట్ అయినా చానా దాల్ రెడీ అయిపోయింది. చాలా సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది అనమాట. నేను చెప్పినట్టు చేస్తే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.